T twenty world cup జరుగుతున్న పిచ్లపైన భారత మాజీ క్రికెటర్ అయిన ప్రస్తుతం భారత కోచ్ అయిన రాహుల్ ద్రావిడ్ స్పందించాడు. ఈ పిచ్లపైన ఏ టీం కూడా ఆడదు అనే అభిప్రాయం కూడా వ్యక్తం చేశారు. ఎందుకంటే ఈ పిచ్చెస్ మొత్తం పూర్తిగా బ్యాటింగ్కు అనుకూలించకుండా కూడా బౌలింగ్కు పూర్తిగా అనుకూలిస్తున్నాయి. సో దీనివల్ల చాలామంది ఇంజూరీ కూడా అవుతున్నారని కూడా రాహుల్ ద్రావిడ్ వెల్లడించారు. సో ఇలాంటి పిచ్లపైన ఏ టీం ఆడకూడదని అనుకుంటుంది, కానీ టీ ట్వంటీ వరల్డ్ కప్కి వచ్చేసరికి కొంచెం సమతూకమైన పిచ్లు తయారు చేయకుండా కూడా ఏకంగా పూర్తిగా బ్యాటింగ్కు అనుకూలించని బ్యా పిచ్చెస్ కాకుండా పూర్తిగా బౌలింగ్కు అనుకూలించే పిచ్చెస్ చేయడం వల్ల కూడా ఒకానొక దశలో యుఎస్ఏలో జరిగిన మ్యాచెస్లో నాసా ఇంటర్నేషనల్ స్టేడియంలో చూసుకుంటే మాత్రము నూట ఇరవై స్కోర్ చేస్తే కూడా చాలా ఎక్కువ. అంటే టీ ట్వంటీలో నూట ఇరవై బంతులకు గాను నూట ఇరవై పరుగులు చేస్తే చాలా ఎక్కువ అనే విధంగా కూడా పిచ్చెస్ ఉన్నాయని మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఈ పిచ్చెస్ పైన India కూడా ఆ చేజ్ని కానీ నూట ఇరవై స్కోర్ని ఛేది ఛేదించడం కూడా చాలా కష్టతరంగా చాలా కష్టంగా ఛేదించిందని కూడా చెప్పుకోవచ్చు. సో ఇంకా ఇంకా పరిస్థితులకు తగ్గట్లుగా క్రికెట్ మారుతుంది. సో ఒక మ్యాచ్ను విన్నింగ్ చేయాలంటే కూడా పిచ్పై ఆధారపడుతుందని కూడా రాహుల్ ద్రావిడ్ వెల్లడించారు. సో ఒక మ్యాచ్లో కీ ఆటగాళ్ళు ఎంత కీలకమో అలాగే పిచ్ కూడా అంతే కీలకం కూడా వెల్లడించారు. సో మరోపక్క చూసుకుంటే మాత్రము అమెరికా పిచ్ పైన కూడా రాహుల్ ద్రావిడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి పిచ్ పైన మరే క్రికెటర్ కానీ మరే టీం ఆడద్దు, ఆడకూడదనే అభిప్రాయం వ్యక్తం చేసుకుంటారని కూడా వెల్లడించాడు. ఇక మరోపక్క చూసుకుంటే కూడా ఐపీఎల్లో అదరగొట్టిన ప్లేయర్స్ మాత్రం ప్లేయర్స్ మాత్రం ఇప్పుడు టీ ట్వంటీ వరల్డ్ కప్కి వచ్చేసరికి తమ బ్యాట్ను సరిగ్గా ఆడలేకపోతున్నారు, పరుగులు రాబట్టడంలో కూడా విఫలమవుతున్నారని కూడా వెల్లడించారు. సో అన్ని పిచ్చెస్ కూడా హైదరాబాద్లో ఉన్న ఉప్పల్ స్టేడియం కూడా ఒకసారి మరొకసారి గుర్తు చేసుకున్నారు రాహుల్ ద్రావిడ్. ఎందుకంటే ఉప్పల్ స్టేడియంలో జరిగిన అన్ని మ్యాచెస్ కూడా దాదాపు రెండు వందలు, రెండు వందల నలభై, రెండు వందల ఇరవై స్కోర్లు చేసిన పిచ్. సో ఆ పిచ్చెస్ లాగా అన్ని పిచ్చెస్ కూడా ఉండవని వెల్లడించాడు. ఇకపోతే ఆ పిచ్లో ఇంతవరకు అభిషేక్ శర్మ కానీ, ట్రావిస్ హెడ్ కానీ, అలాగే virat kohli కానీ ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది చాలా రకంగా పరుగులు కూడా చేశారు. సో ఆ పిచ్ ఉన్నట్లుగానే ఈ టీ ట్వంటీ పిచ్లు ఉండలేదు, ఉండ ఉండదు ఉండకూడదు. కానీ అలాంటి పిచ్చెస్ కోరుకున్నట్లయితే ఈ పిచ్చెస్ కూడా ఆడకూడదని చెప్పుకొచ్చాడు. మరోపక్క చూసుకుంటే మాత్రము Teamindia ఆర్డర్ గురించి రాహుల్ ద్రావిడ్ గారు స్పందించాడు. ఎందుకంటే పిచ్చును బట్టి Teamindia బ్యాటింగ్ ఆర్డర్ అయితే చేంజ్ అవుతుంది. సో దానిలో ఎలాంటి ఆసక్తి లేదు. ఒకవేళ Teamindia లోకి యశస్వి జైస్వాల్ వస్తే మాత్రము virat kohli ఫస్ట్ డౌన్లోకి వస్తాడని వెల్లడించాడు. కానీ ఇంతవరకు virat kohli ఆడిన మూడు మ్యాచ్లో కూడా అతను వరుసగా చూసుకుంటే మాత్రము ఒకటి నాలుగు సున్నాతోనే వెనుతిరిగాడు. ఇంతవరకు ఐపీఎల్లో ఓపెనర్గా వచ్చి విధ్వంసం సృష్టించిన virat kohli మాత్రము టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఓపెనర్గా వచ్చి మాత్రం విఫలమవుతున్నాడు. సో ఈ పిచ్చెస్ను బట్టి ఆ బ్యాటింగ్ ఆర్డర్లో చేంజ్ అవుతుందని కూడా రాహుల్ ద్రావిడ్ వెల్లడించాడు. సో మొత్తంగా చూసుకుంటే మాత్రము అమెరికాలో ఉన్న పిచ్చెస్కి ఈ west indies లో ఉన్న పిచ్చెస్ పైన కూడా రాహుల్ ద్రావిడ్ కొన్ని కామెంట్సే చేశాడు. సో అమెరికా అమెరికా వంటి పిచ్చెస్ను west indies లో పిచ్చెస్లా తయారు చేయకూడదు. సో కొంచెము బ్యాటింగ్ అనుకూలించే పిచ్చెస్ను మాత్రం తయారు చేయాలని కూడా కొన్ని స్టేడియాలకు స్టేడియాలకు అయితే సూచించాడు. సో చూడాలి మరి ఇప్పుడు ఈరోజు జరగబోయే సూపర్ ఎయిట్ మ్యాచెస్ ఈరోజు Afghanistan తో India ఆడుతుంది. సో ఈ India లో బార్బడోస్ బార్బడోస్లో ఈ Pitches ఉన్నాయి. సో Pitches మాత్రం కొంచెం ఇదివరకు చూసుకుంటే మాత్రము ఇంగ్లాండ్తోని కానీ, అలాగే సౌత్ ఆఫ్రికా కానీ, అలాగే అమెరికా అమెరికాతోని కానీ, అలాగే న్యూజిలాండ్ ప్లేయర్స్ కూడా కొంచెం ఈ Pitches పైన కొంచెం భారీ స్కోరే చేశారు. సో ఇన్ Teamindia కి వచ్చేసరికి మాత్రము భారీ స్కోర్ చేసే బ్యాట్స్మెన్స్ చాలా ఉన్నారు. Rohit sharma కానీ, యశస్వి జైస్వాల్ కానీ, సూర్యకుమార్ యాదవ్ కానీ, రిషబ్ పంత్ కానీ, virat kohli కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే భారీ స్కోర్ చేసే బ్యాట్స్మెన్స్ ఉన్నారు. సో ఈ రోజు జరగబోయే మ్యాచ్ ఎలా ఉండబోతుంది అనేది కూడా ఇదివరకు అయితే క్లారిటీ లేదు. కానీ ఈ Pitches మాత్రం ఈ Pitches పైన మాత్రము రాహుల్ ద్రావిడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. సో ఈ వ్యాఖ్యలను అనుసంధానించి మరి రానున్న రోజుల్లో పిచ్చెస్ను కొంచెం చేంజ్ చేస్తారా, లేదంటే పూర్తిగా బ్యాటింగ్ అనుకూలించే Pitches తయారు చేస్తారా, లేదంటే మళ్ళీ బౌలింగ్కు అనుకూలించే పిచ్చెస్గా తయారు చేస్తారా, లేదంటే సమతూకంగా ఉండే Pitches తయారు చేస్తారో ఈ పిచ్చెస్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. సో ఈరోజు జరగబోయే T twenty world cup super ఎయిట్లో India వర్సెస్ Afghanistan ఆడబోతుంది. సో మరి ఈరోజు అయితే west indies జరగబోయే బార్బడోస్ వేదికగా జరిగే ఈ మ్యాచ్ కీలకంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సూపర్ ఎయిట్లో India వచ్చేసి Afghanistan, బంగ్లాదేశ్ అలాగే ఆస్ట్రేలియాతో ఆడబోతుంది. సో ఈ మూడు జట్లతోని ఇదివరకు రికార్డులు ఉన్నా కూడా ఈ సూపర్ ఎయిట్లో కొంచెం కీలకంగా వేరుస్తుంది అని Teamindia చెప్పుకోవచ్చు. సో మొత్తంగా చూసుకుంటే మాత్రం ఈ మూడు టీంలతోనే ఆస్ట్రేలియా కానీ, Afghanistan కానీ, బంగ్లాదేశ్ ఆడే Pitches కొంచెం కఠినంగా ఉన్నాయని కూడా రాహుల్ ద్రావిడ్ అభిప్రాయం వ్యక్తపరిచాడు.